జై శ్రీమన్నారాయణ. హిందూ పురాణాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి ఒక కథ ఉంది. అదే త్రిశంకు స్వర్గం. త్రిశంకు అనే మహారాజు ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు. ఇతనికి తన దేహంతో పాటు స్వర్గాన్ని చేరాలనేది అతని యొక్క ఆశ. ఒకరోజు తన గురువు అయినటువంటి వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి తన యొక్క కోరికను చెప్పుకుంటాడు. అప్పుడు వశిష్ఠుడు దానికి ఒప్పుకోడు. అప్పుడు ఆ రాజు విశ్వామిత్రుణ్ణి దగ్గరికి వెళ్ళి తన యొక్క కోరికను విన్నవించుకుంటాడు. వెంటనే విశ్వామిత్రుడు తన కోరికను తీరుస్తానని తన తపోశక్తితో ఆ స్వర్గానికి ఇతన్ని పంపించాలని ప్రయత్నం చేస్తాడు. విశ్వామిత్రుడి యొక్క ఈ తపస్సుకి, ఈ యొక్క రాజుగారి త్రిశంకు ప్రయాణానికి పైన ఉన్నటువంటి ఇంద్రుడు కానీ దేవతలు కానీ అస్సలు ఒప్పుకోరు. ఎందుకంటే మనిషి బ్రతికి ఉండగానే స్వర్గాన్ని చేరడం అనేది ప్రకృతి విరుద్ధమని దీన్ని వాళ్ళు ఒప్పుకోరు. కానీ విశ్వామిత్రుడి యొక్క అపారమైన తపస్సు వల్ల త్రిశంకుని స్వర్గానికి పంపించే ప్రయత్నంలో ఇటు భూమి మీదికి రాకుండా అలా స్వర్గానికి చేరకుండా మధ్యలో ఒక స్వర్గాన్ని సృష్టిస్తాడు విశ్వామిత్రుడు. అందుకే దీన్ని త్రిశంకు స్వర్గంగా చెప్తారు.